హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. తక్కువ ఖర్చుతో కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పెంచుకునే మొక్కల నుంచి ఈరోజు నేను హార్వెస్ట్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెర్రస్ గార్డెనింగ్లో కాస్ట్లో ఎలా చేయాలో నా వీడియోస్లో ఉంటుంది, ఫాలో అవ్వండి.
ఇప్పుడు గ్రీన్ వంకాయలు హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి చక్కగా. ఇదిగోండి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఎంత బాగా అనిపిస్తుంది కదా చక్కగా ఇలా కోసుకుంటుంటే. ఈ గ్రీన్ వంకాయలు చాలా మంచిదంట ఆరోగ్యానికి కూడా. మీరు కూడా ట్రై చేయండి, పెంచుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి చక్కగా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేస్తాను చక్కగా. ఈ వంగ మొక్కలు ఏ సీజన్లో అయినా పెంచుకోవచ్చు, చక్కగా వచ్చేస్తాయి. కోసేస్తే మళ్ళీ మనకి పువ్వు స్టార్ట్ అయిపోయి ఆ కాయలు నిలబడతాయి అన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఉంది ఒక మొక్క. ఇదిగోండి, ఇదిగోండి ఒక్క మొక్కకి ఎన్నెన్ని కాయలు వస్తాయో చక్కగా.
ఈ అరుపులు మా పిల్లలు అన్నమాట.
ఇదిగోండి,
వాళ్ళు అలా ఆడుతూ ఉంటే నేను ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను.
ఇక్కడ కింద ఒక మొక్క ఒక కాయ పండిపోయింది, దీన్ని విత్తనాలు ఉంచేస్తాను. ఇంకా ఈ వంకాయలు, గ్రీన్ వంకాయలు ఇంకా వేరే దగ్గర ఉన్నాయేమో చూస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ మొక్కకి ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అవిగోండి. ఇదిగోండి, ఇదిగోండి దీనికి పొడుగు వంకాయలు. ఇది కూడా ఇంకా రెడీ అవ్వలేదు.
ఇంకా ఇక్కడ పొడుగు వంకాయలు ఉన్నాయి పెద్దవి. అదిగోండి ఎంత చక్కగా రెడీ అయిపోయా. చక్కగా ఇలా అయిపోయినాయి అయిపోయినట్టు కోసేసుకుంటే మనకి వేరే వచ్చినప్పుడు చిన్న చిన్నగా ఉన్నప్పుడు అవి చక్కగా పెద్దగా అవుతాయి అన్నమాట. అదిగోండి ఇంకా ఇవి చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇంకా వీటికి చాలా పిందెలు కూడా ఉన్నాయి చక్కగా. తర్వాతకి వచ్చేస్తే ఇది కూడా ఇంకోటి, దీనికి కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, చక్కగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి వంకాయలు ఎన్ని వచ్చాయో చూడండి చక్కగా. తోటకూర తోటకూర హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, చక్కగా కాడలతో నీట్గా వండేసుకోవచ్చు. చూడండి ఎంత ఎంత లావు అయ్యాయో చక్కగా. ఇదిగోండి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా చక్కగా. ఎలాంటి కెమికల్స్ లేకుండా. అసలు ఆకుకూరలో ఫుల్ కెమికల్స్ వేసేస్తున్నారు బయట పండించడానికి రైతులు. ఇదిగోండి ఇంత ఫ్రెష్ కూర మీకు ఎక్కడ దొరకదు మీరు పండించుకుంటే తప్ప. ఇదిగోండి ఎంత తోటకూర వచ్చిందో చూడండి. ఒక్కసారి విత్తనాలు వేసుకోవాలి, చాలాసార్లు పెంచు కట్ చేసుకోవాలి.
ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేస్తాను ఈరోజు. చూడండి ఎంత ఎంత లావు ఉన్నాయో. ఇదిగోండి కాకరకాయలు ఇప్పుడే రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోతున్నాయి కాకరకాయలు కూడా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి చక్కగా ఇలా వేలాడుతున్నాయి తోరణాల్లాగా. ఇదిగోండి ఇవి ఒక టూ డేస్లో కోసేయచ్చు చక్కగా.
ఇలా చూసుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా వెతుక్కుంటా ఉంటుంటే. అదిగోండి, ఇదిగోండి దొండకాయలు ఎన్ని వచ్చాయి, వంకాయలు, తోటకూర, ఇంకా బచ్చలు అక్కడ ఉంది, అది కూడా కోసేస్తాను. ఇదిగోండి పువ్వు వచ్చినా పర్వాలేదు, చక్కగా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా అంటే ఇరిగిపోతున్నాయి. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి. ఇదంతా ఒకే మొక్క చక్కగా. ఇదిగోండి ఒక్క మొక్కకే ఇంత వచ్చింది, ఇంకా చాలా దగ్గర ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి. ఇదిగోండి ఇక్కడ ఎక్కువ కెమికల్స్ లేకుండా చక్కగా పండించుకుంటున్నాం. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగుందో. ఇదిగోండి చక్కగా. ఇదిగోండి ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇదిగోండి ఫుల్ ఫుల్ అనమాట. ఇది ఒక పెద్ద బొకే అనమాట. దీన్ని కూడా కోసేస్తున్నాను. ఎంత బచ్చలాకు, ఒక్క మొక్క ఉన్నా చాలు ఇది. ఇదిగోండి ఇదంతా ఒకటే మొక్క. ఏమీ ఇవ్వను నేను అసలు దీనికి. చక్కగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్, కిచెన్ వేస్ట్తో చేసే లిక్విడ్ అంతే.
ఇదిగోండి ఒక పెద్ద వేసిండి వచ్చింది చక్కగా, హ్యాపీ కదా. ఇంకా లాంగ్ బీన్స్ అనమాట. అది ఫస్ట్ కాయ, దాన్ని విత్తనం కోసం వదిలేసాను. అంటే మన తెలుగులో బొబ్బర్లు అంటాం కదా, ఆ మొక్క చక్కగా హెల్తీగా వస్తుంది. ఇదేమో చిక్కుడు పాదు దోసపాదు కలిసిపోయింది. ఇంకా బెండ మొక్కలకు కూడా చక్కగా పూత స్టార్ట్ అయిపోయింది.
ఇంకా చూపించాను కదా, కాకరపాడేమో చక్కగా అల్లుకుంది. ఇంకా ఈ గుమ్మడికాయ ఏమో అల్లుకుంటుంది, ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. కానీ మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఒకేసారి రావట్లేదు పాలినేషన్ చేద్దామంటే. ఇంకా ఇదేమో చిలకడ దుంప చక్కగా పెరుగుతుంది, చూడాలి దీని దుంపలు ఎంతవరకు వచ్చాయో. ఇంకా చాలా ఆకుకూరలు ఉన్నాయి, గోంగూర, పొన్నగంటి కూర, ఇది నెక్స్ట్ టైంకి కోసుకుంటాను. ఈరోజు నాకు తోటకూర బచ్చలాకు సరిపోతుంది. ఇదిగోండి ఎంత చక్కగా వస్తుందో చూడండి, అన్ని పాట్స్లో ఉంది చక్కగా. ఇంకా నెక్స్ట్ టైం కోసుకుంటాను. అదిగోండి ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చేసాను. ఎంత వచ్చిందో చూడండి, అది ఎంత బాగుందో బచ్చలాకు. ఇంకా చాలా వచ్చేసింది. ఈరోజు నేను ఇంకా మా అపార్ట్మెంట్స్లో మా కొలీగ్స్కి ఇస్తాను. ఇంకా తోటకూర కూడా చూడండి ఎంత బాగుందో, కాడల తోటకూర. ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంతంత ఆకుకూరలు మనం లో కాస్ట్లో పెంచుకుంటుంటే కిచెన్ వేస్ట్లో. మీరు కూడా చక్కగా టెర్రస్ గార్డెనింగ్ కిచెన్ వేస్ట్తో ఈజీగా చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి, ఎక్కువ టెన్షన్స్ పడద్దు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఇంతవరకు చూస్తున్నందుకు thank you, thank you so much. Bye. నేను వేణుకల్పన. Happy gardening.